పరవాడ ప్రభుత్వ ఇంటర్ కళాశాలలో కీచక లెక్చరర్ మైనర్ బాలికపై లైంగిక దాడికి యత్నం. కెమిస్ట్రీ లెక్చరర్ అసభ్యకరంగా ప్రవర్తించడంతో తల్లిదండ్రులకి చెప్పిన బాలిక పరవాడ పోలీసులకి ఫిర్యాదు చేయడంతో కెమిస్ట్రీ లెక్చరర్పై కేసు నమోదు. ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పరవాడ పోలీసులు. పరారీలో నిందితుడు కెమిస్ట్రీ లెక్చరర్.
తప్పిది తప్పిది తప్పిది. రండి, బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి, బయటికి రండి. వీడియో తీవా, వీడియో తీ. అసలు మీకు మీకు రావడానికి ఏం రైట్ ఉంది చెప్పండి అంటున్నా. ఇక్కడ ఎఫ్ఐఆర్ రాస్తాను నేను, మేము చెప్తున్నాను. ఓపెన్ మీరు అందరూ వచ్చేసారు.
పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నా సరే కాలేజీ ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఇక్కడ రక్షణ లేదు పిల్లలకి. రక్షణ కల్పించాలి కదా.
అండి, పరవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ అండి నేను. నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక బాలిక పట్ల, విద్యార్థిని విద్యార్థిని పట్ల ఆమె చదువుతున్న దగ్గర ఒక లెక్చరర్ అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాము. సో ఎంక్వైరీలో భాగంగా ఆ యొక్క లెక్చరర్ని కూడా అదుపులోకి తీసుకున్నాము. ఆయన కూడా అరెస్ట్ చేసి రిమాండ్ అనేది రిమాండ్కి పంపిస్తున్నాము. కఠినమైన చర్య తీసుకుంటాం. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు, అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు తమకు జరిగిన దాన్ని వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు. అది చాలా సంతోషించే విషయం, మంచి పరిణామం అది. సో గౌరవ సూపరింటెండెంట్ పోలీసు ఎస్పీ గారు సునీల్ సిన్హా సార్ గారు, అదేవిధంగా ఇతర అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్గా అవేర్నెస్ కార్యక్రమాలను మనం నిర్వహిస్తూ ఉన్నాం. సో అందులో అటువంటి కార్యక్రమాల వలన ఈరోజు ధైర్యంగా పిల్లల్ని ముందుకొచ్చారు. ఇది చాలా గమనించాల్సిన విషయం, గుర్తించాల్సిన విషయం. ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య అనేది మేము తీసుకుంటాం. చట్ట ప్రకారంగా అన్ని పూర్వాపరాలను కూడా విచారిస్తాము. తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం. Thank you. అది మేము పూర్తిగా విచారిస్తాం, చెప్తాం మీకు. అంటే ఇది ఫోక్సో కేసు కింద కూడా నమోదు చేసాం మనం. కాబట్టి ఏంటంటే మనం వివరాలు అనేవి కొంచెం కొంత గోప్యంగా ఉంచాల్సి ఉంటుంది. దర్యాప్తు కూడా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో మనం ఇంతవరకు మనం వివరాలు చెప్తున్నాం. దయచేసి మీరు కూడా మాకు సహకరించగలరు.